నమస్తే. ఇలాంటి పూలు ఎన్నో ఉన్నాయి ఈ వాటర్లో, పక్కన చెరువు. ఈ పూలు అనేది ఇట్లా చుట్టూ ఇట్లా ఆకులు ఉంటాయి కదా, ఇది ఉన్న చోట ఆకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి, చూస్తాను. ఇక్కడ వాటర్లో అయితే మోకాల వరకు ఉన్నాయి వాటర్. ఇందులోకి వెళ్తున్నా నేను. చూడండి ఎంత మంచిగా ఉంది ఇది. వావ్, నైస్ కదా. ఇంటికి తీసుకెళ్తాం, పిల్లలు ఆడుకుంటారు దీంతో. ఇక్కడ మొత్తం అవే ఇక. అక్కడ చూసేదే కొన్ని చాలా ఉన్నాయి, కొన్ని కాదు చాలా ఉన్నాయి. చిన్నప్పుడు అనుకుంటాను ఈ పైపులు ఎట్లా వస్తాయరా నాయన, ఈ పైపులకైనా అనుకునేది నేను. ఇక్కడ మొత్తం అవే ఫ్రెండ్స్. ఇంటికి తీసుకెళ్తా, పిల్లలు చాలా సంతోషపడతారు ఈ పూలను చూస్తే. ఈ పూల పేరు నేను ఇప్పుడు చెప్పను, నెక్స్ట్ వీడియోలో చెప్తా, తర్వాత చెప్తా ఎప్పుడైనా. ఒక్క పువ్వును చూస్తే మనసు కానీ ఆలోచించే విధానం కానీ మారిపోతుంది నిజంగా. అందుకే కొంతమంది అంటారు కవులు కళాకారులు, అమ్మాయిల హృదయం ఒక పువ్వు లాంటిది, పొగిడితే పొంగిపోతారని. ఓ సినిమాలో విలన్ కూడా అంటాడుగా, అమ్మాయిలు పువ్వులు రా, వాళ్ళని హింసించొద్దు, ప్రేమగా మాట్లాడాలని. విలన్ అందులో హీరోయిన్ లవ్ చేస్తాడు. అంటే అట్లా. ఇంకోటి, మన దేశాన్ని ఇప్పుడు రూలింగ్ చేసే బీజేపీ గవర్నమెంట్ కూడా పువ్వు గుర్తే. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి అక్కడ. ఇది వచ్చేసి స్టార్టింగ్ స్టేజ్, ఇట్లా విచ్చుకుంటుంది. అంటే చుట్టూ ఖచ్చితంగా ఆకులు ఉండాలి దీనికి. అడిగితే మీకు ఇచ్చేస్తా, అంత విశాల హృదయం నాది. ఓ my, ఇది మాత్రం ఇక్కడ నాచు ఎక్కువ ఉంది. ఇది ఏమంటారు, మన చేపలకైతే మంచి ఆహారం. My God.
ఇంకా అక్కడ చాలా ఉన్నాయి కానీ రిస్క్ ఎందుకని దగ్గర ఉన్నవి. అంటే రిస్క్ అని ఏముండదు కానీ కొద్దిగా ఎంతైనా ఇబ్బందే కదా. ఈ పూలను ఏమంటారు నాకు తెలుసు, కాకపోతే మర్చిపోయినా నిజంగా. నీటి పూలు మన వాడుకల లేకపోతే తామర పూలా కాదు, ఏదో మర్చిపోయాను నేనైతే. అది బాగుంది ఇంకా దీనికంటే. ఎస్, అటాక్ చేసేద్దాం, పట్టేద్దాం పట్టేద్దాం. మా విరాట్ యాదవ్కి ఇస్తాయి ఈ పూలు తీసుకుపోయి. ఏంటివి డాడీ ఇవి అన్నట్టు ఆడు చిత్ర విచిత్రంగా చూస్తాడు మా కొడుకు. ఇక్కడ మొత్తం చాలా అసలు ఇంకెక్కువ ఉన్నాయి ఇక్కడ. కరెక్ట్ క్లారిటీ లేదు కానీ చాలా ఉన్నాయి ఇక్కడ. కనిపిస్తుంటే నాకు తెలియదు కానీ ఇగో ఇట్లా పైపుల మాదిరిగా ఉన్నాయి కదా ఇక్కడ. అంటే ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి, అంటే ఒక చెట్టు దగ్గర దాదాపు 20 వరకు పూస్తాయి. ఇగో అటాక్. ఇక చాలు రేరా బాబు, చాలా లోపలికి వచ్చేసినాయి ఇప్పటికే వాటర్లకి. రిస్క్ తీసుకోవాలి కానీ మరీ అంత రిస్క్ వద్దులే. ఏంలే కానీ ఈ అంటారుగా అదే జర్రలా సంథింగ్ అంటారుగా, అవి పట్టే అవకాశం ఉంటుంది ఇక్కడ. ఏం వాటర్ చూడు, మొత్తం వేస్ట్ వాటర్ మొత్తం. అంటే ఒకే దగ్గర ఉన్నాయి వాటర్. అక్కడ తీసిర్రు వాటర్ కానీ ఇంకా పోలే ఈ water. My God. Okay, video కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మాత్రం ఒక నెల రోజుల వరకు అయితే కొద్దిగా ఎవరికి కనిపించదు. కారణం ఏంటంటే దాదాపు అవసరం లేని వీడియోలు కొన్ని డిలీట్ చేసేసిన, తెలిసి తెలియక యూట్యూబ్లో అయితే కొన్ని వీడియోలు అప్లోడ్ చేసిన, అవి కొద్దిగా మ్యూజిక్ ఉండడం వల్ల భవిష్యత్తులో మళ్ళీ ఛానల్కి ఎఫెక్ట్ కాగలని వీడియోలు డిలీట్ చేసిన. ఇంకా చెప్పాలి మరి, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.